గ్రామీణ విద్యాభివృద్ధి కోసం పాటుపడుతున్న సాహసం స్వచ్ఛంద సంస్థ 9వ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా లక్కవరపుకోట మండలంలో జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను ఎమ్మెల్యే కొనియాడారు. ఈ సందర్భంగా సాహసం స్వచ్ఛంద సంస్థ అధినేత మాచవరపు గణేష్ మాట్లాడుతూ ఈరోజు దాదాపు 3 లక్షల రూపాయల వ్యయంతో కూడిన సేవా కార్యక్రమాలు చేయటం జరిగిందని, అందులో భాగంగా స్పోర్ట్స్ 2024-25 scholarships, mementos, certificates, medals project చైత్రలో భాగంగా 1,00,000 రూపాయలు, ప్రభుత్వ ఆసుపత్రి ఫర్నిచర్, మారికా స్కూల్ మెటీరియల్ కొరకు 50,000 మరియు ఎమ్మెల్యే చేతులపైన దత్తత తీసుకున్న పాఠశాలలకు ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఇటువంటి ఎమ్మెల్యే మనకు దొరకటం నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామని సంస్థ చైర్మన్ గణేష్ కొనియాడారు.
ఎంతోమంది వాళ్ళ యూత్ జనరేషన్లో వాళ్ళ స్నేహితుల సహకారంతో తనకి ఒక చక్కని ఆలోచన, ప్రభుత్వాలకు తోడుగా నా తోచిన సహాయం విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలకి సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక భావన, సంకల్పం మన చందలూరు గ్రామంలో ఒక చిన్న కుటుంబంలో జన్మించి విద్యతో ఏదైనా చేయగలం, తోచిన సహాయం అందించగలం అని ఒక దృఢ సంకల్పంతో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మా సోదరుడైన ఈ స్వచ్ఛంద సేవా సంస్థకే, సాహస సేవా సంస్థకే వన్య తీసుకొచ్చిన యువకుడు, విద్యావంతుడు, బుద్ధివంతుడు అయిన సోదరుడు గణేష్ మన అందరం అభినందనలు చప్పట్ల ద్వారా చిన్నారులంతా మొట్టమొదటి తెలియజేయాలని మరి సభాధ్యక్షులు సోదరులు ఎస్కోట హెచ్ఎం గారు వేణుగోపాల్ గారు, మరి మా ఎస్కోట మండల విద్యాశాఖ సోదరులు ఎంఈఓ గారు, సోదరులు కూర్మ గారు, సోదరులు శ్రీ ఏళ్ళుగా ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసి అనేక సేవా కార్యక్రమాలు నేను ప్రజాప్రతినిధిగా ఉన్న సమయం కావచ్చు, గతంలో ప్రజాప్రతినిధిగా లేని సమయంలో కూడా మా సోదరుడు వచ్చి అనేక సేవా కార్యక్రమాలు మా అందరి చేతుల మీద జరిపించిన రోజులు ఇవాళ గుర్తు చేసుకుంటా ఉన్నాను. అటువంటి యూత్ ఈనాటి ప్రస్తుత పరిస్థితుల్లో మా కాన్స్టిట్యున్సీలో ఉండడం మేం చేసుకున్న అదృష్టంగా, నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇది నిజంగా ఎందుకు అని మనం అనుకోవచ్చు, కోట్లాది రూపాయలు ఉండొచ్చు, కానీ సేవ చేసే మనసు కూడా ఉండాలి, దానం ధర్మం చేద్దామనే మనస్తత్వం కూడా ఉండాలి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అందులో వర్క్ చేస్తూ కొంత ఒక టీం ద్వారా 220 మేమంతా కలిపి మా ఫ్రెండ్ సర్కిల్లో అందరూ కూడా ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నామమ్మా అని తను మొట్టమొదటి మన ఒక్క ఎస్కోట మండల హై స్కూల్స్, యూపీ స్కూల్సే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మరి అక్కడున్న ప్రభుత్వ పాఠశాలలో మీలో చిన్నారుల్లో నైపుణ్యాన్ని వెలికితీసి విద్యతో పాటుగా మట్టిలో మాణిక్యాలు ఉన్న మీ అందరిలో మీకున్న విద్యతో పాటు ఇంకా ఏవేవైతే మీలో ఆ నైపుణ్యాలు ఉన్నాయో వాటికి పదును పెడుతూ ఇవాళ తన యొక్క సహాయ సహకారాలు అందించడం కూడా.